Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
కొన్నిసార్లు వెయిట్ చేసినప్పుడు, వాయిదా వేసినప్పుడు ఒక అవకాశాన్ని మిస్ చేస్తారు. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఈరోజు మీతో వాయిదా యొక్క మోసము గురించి మాట్లాడతాను. నాకు తెలుసు మీరు నవ్వుతారు అని. మీకు తెలుసా వాయిదా వేయడం ఎందుకు ఒక మోసమో? ఎందుకంటే అది చెప్తుంది, నేను దేవుని పట్ల విధేయత ఉంటాను కనుక అవిధేయతలో లేను. అయితే కొన్నేళ్ల క్రితం దేవుడు నా మనసులో ఏం చెప్పాడంటే, మంచి ఉద్దేశాలు విధేయత కాదు అని. అందుకే అనుకుంటాం, చూడండి, దేవుడేం చెప్పాడో నాకు తెలుసు, నేనది చేస్తాను. అయితే ఆయన మరొక సమయం వరకు వెయిట్ చేయమని చెప్పనంత వరకు, అప్పుడు ఇప్పుడనేదే దేవుని సమయం. ఈరోజు మీరు తెలుసుకోబోయే విషయాల్లో ఒకటేమిటంటే, దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడు వెళ్లకుంటే అప్పుడు చివరికి అభిషేకం లేకుండా వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే దేవుడు ఏదైనా చేయమన్నప్పుడు దాని మీద అభిషేకం ఉంటుంది. చూడండి, ఈరోజు నేను చెప్పవలసిన సందేశం ఇదే, అంటే దీని మీద అభిషేకం ఉంది. ఇప్పుడు నేను వేరే ఏదైనా చేయాలని నిర్ణయించుకుంటే బహుశా అదంతగా అభిషేకించబడదు. బహుశా వెయిట్ చేసి వచ్చేసారి వచ్చినప్పుడు బోధిస్తా. ఈరోజు అభిషేకించబడినంతగా అయితే ఉండదు. మీరు అది అర్థం చేసుకోవాలి. దేవుడు మీ మనసులో ఏదైనా ఉంచితే ఆయన చెప్పినప్పుడు చేయడం మీకు ఎక్కువ ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఆయన అభిషేకం, ఆయన కృప మీకు హెల్ప్ చేయడానికి ఉంటాయి. మీరు అనుకునేంత వరకు వాయిదా వేస్తే. చూడండి, దేవుని సమయం ఆయన చిత్తముతో సమానం. అందుకే మనం దేవుని చిత్తంలో ఉండాలంటే ఆయన సమయంలోనూ మనం ఉండాలి. కనుక ముందుగా చెప్తున్నాను, క్రీస్తుని జీవితంలోనికి స్వీకరించడాన్ని వాయిదా వేస్తుంటే, పూర్తిగా సరెండర్ అవడాన్ని వాయిదా వేస్తున్నట్లయితే, పరిశుద్ధాత్మ బాప్తిసం గురించి మాట్లాడతాం. తిరిగి జన్మించుంటే పరిశుద్ధాత్మను పొందుతారు. దీన్ని వేరేగా చెప్తాను, పరిశుద్ధాత్మ మిమ్మల్ని పొందాడా? చూడండి, అదే ఎక్కువగా పరిశుద్ధాత్మ బాప్తిస్మ అనుకుంటాను. ఎందుకంటే మీకు నచ్చదు మొదటిసారి పరిశుద్ధాత్మను పొందడం. క్రీస్తుని స్వీకరించినప్పుడు పరిశుద్ధాత్మను పొందుతారు. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అందరూ ఒకటైతే. 76లో నేను పరిశుద్ధాత్మ బాప్తిస్మను పొందినప్పుడు ఒకలా చివరికి వచ్చినట్లయింది. మంచి క్రైస్తవురాలుగా ఉండడానికి ఎంతో కష్టపడ్డాను. ప్రజలు ఇలా అంటారని తెలుసా మీకు, క్రైస్తవ జీవితం జీవించడం కష్టం అని. చూడండి, కష్టం కాదు.
దేవుడు మీ ద్వారా అది చేయనంత వరకు మీరు చేయలేరు. మీరు చేయలేరు. పరిశుద్ధాత్మ లేకుండా చేయలేరు. పరిశుద్ధాత్మతో నిండి ఉండడానికి ఒకే ఒక మార్గం మీ అంతటినీ ఆయనకు ఇస్తేనే. చూడండి, మనం ఆయనకు భాగాల్లో ఇవ్వాలనుకుంటాము. నేను చెప్తాను, నరకానికి వెళ్ళకూడదు అన్నంతవరకే యేసు కావాలంటాం, కానీ చాలినంతగా. <laughs> అందుకే ప్రోత్సహిస్తున్నాను. నాకు తెలుసు జీవితకాలం దీన్ని చేయడంతో దేవునికి మీరు మూసివేయాలి అనుకునే ఏరియాలు మిమ్మల్ని మీరు గాయపరుచుకుంటున్నారు. కనుక మీరు మూసివేసిన ఏ ద్వారాన్నైనా తెరవడం సంగతేమిటి? మీకు తెలిసిన ద్వారాలను మీరు తెరిచినప్పుడు మీకు తెలుసు అది కొంచెం బాధను కలిగిస్తుంది. చూడండి, బాల్యంలో నా తండ్రి చేత సెక్షువల్ అబ్యూజ్ నుంచి నేను నా జీవితంలోనికి ఆ ఏరియాలోనికి దేవుణ్ణి రానివ్వనంత వరకు స్వస్థతను పొందలేదు. అది ఈజీ కాదు. దాని గురించి మాట్లాడడం ఈజీ కాదు. దాని గురించి లోకానికి చెప్పడం ఈజీ కాదు. అయితే దాని ద్వారా స్వస్థతను పొందాను. కొన్నిసార్లు వెయిట్ చేసినప్పుడు, వాయిదా వేసినప్పుడు ఒక అవకాశాన్ని మిస్ చేస్తారు. కొన్ని వచనాలను చూద్దాం. గలతీ 6:10. ముందుగా 9 ఇలా చెప్తుంది. ఏం చెప్తుందో మర్చిపోయాను. ఓ మేలు చేయుట యందు విసుకక యుందుము, అలేక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము. 10వ వచనం చెప్తుంది, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషంగా విశ్వాసగృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. చూడండి, ఈరోజు కానుకలు స్వీకరించినప్పుడు ఎవరో మీ డబ్బును దోచుకోవాలనుకోలేదు. అది మీకు మించి బయటకు చేరుకునే అవకాశం వేరే ఎవరికైనా ఏదైనా చేయడానికి. ఎప్పుడు చర్చి మీ నుంచి ఏదో తీసుకోవడానికి ట్రై చేస్తుంది అన్న మెంటాలిటీని జయించాలి. అన్ని చోట్ల డబ్బు గురించి మాట్లాడతారు, ఇక్కడే ఇబ్బంది కలిగిస్తుంది. ఎక్కడి నుంచి వెళ్ళి తినడానికి ఏమైనా కొంటే డబ్బులు అడుగుతారు. ఆగి పెట్రోల్ కొట్టించుకోవాలంటే డబ్బులు అడుగుతారు. పచారీ కొట్టుకు వెళ్తే వాళ్ళు డబ్బులు అడుగుతారు. ఎందుకంటే నా జీవితం నాకు తెలీదు, చర్చి ఇలా అన్నప్పుడు ఎందుకు ఇబ్బంది పడతామో, మాకు డబ్బులు కావాలని. అందరూ మీ టీవీ ప్రోగ్రాం అంటే నాకు ఇష్టం, ఓ నా దేవా అదంటే ఇష్టం ఉన్నా అందరూ అప్పుడప్పుడు ఓ కానుకను గాని పంపితే చూసారా? మనకు ఉచితమైందంటే ఇష్టం, కానీ ఉచితం అనేది మీకు మంచిది కాదని తెలుసా? <clears throat> నిజంగా కాదు. పౌలు బైబిల్లో ఒక చోట ఇలా చెప్పాడు, నేను మీ నుంచి కానుకలు స్వీకరించినందున నేను అపచారము చేసి తిని, నేను పనిచేసి నన్ను నేను చూసుకుంటుని. ఇంకా అన్నాడు, నిజంగా మీకు అపచారం చేసి తిని. చూడండి, ఒక వ్యక్తి అంతా తీసుకోవడం, మరొక వ్యక్తి అంతా ఇవ్వడంలో సంబంధం అనేది ఉండదు. సంబంధం అనేది ఇచ్చి పుచ్చుకోవడంలో ఉంటుంది. కనుక మీరు అవకాశాలను పోగొట్టుకోకండి. తర్వాత ఎఫెసీ 5:16 చెప్తుంది, మన మార్గంలో వచ్చే ప్రతి సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనవలెను. మీ జీవితం జీవించడం గురించి చెప్తుంది. మీరు జీవితాన్ని జీవిస్తుండగా ఎవరో ఒకరితో మాట్లాడే అవకాశం వస్తుంది. ఎవరినైనా ప్రోత్సహించేది, ఎవరినైనా బ్లెస్ చేసేది. చూడండి, మీకు పరిచర్య ఉంది. చాలా కొద్దిమంది పరిచారకులు పైన ఉంటారు. బయట ఎన్నో పరిచర్యలు ఉన్నాయి. మీరు పనిచేసే చోట ఉన్నాయి, నివసించే చోట, స్కూల్కి వెళ్ళిన చోట. ప్రపంచం రక్షణ పొందితే మిమ్మల్ని తీసుకెళ్తుంది. అదేదో 5 మందితో అయ్యేది కాదు. మా పని మీకు తర్ఫీదునివ్వడమే, మీరు బయటికి వెళ్ళి పరిచర్య పన్ని చేసేలా. అదే ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ. మనమే పనంతా చేయాల్సి ఉండదు. మేము మీకు బోధించాలి ఎలా బయటికి వెళ్ళి పనిచేయాలో. కాబట్టి వాయిదా అనేది నిజంగా మోసమైంది. ఇప్పుడు మీకు తెలుసా, నేను చేయగలిగిన దానికంటే ఒక రోజులో ఎక్కువ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు రేపటికి ఉంచే కొన్ని పనులుంటాయి. అయితే వాటిని వాయిదా వేయడం లేదు. అవన్నీ రెండో రోజున చూసుకోగలిగిన పనులే. ఆ రోజు చివరిలో రేపటి రోజు పనులుంటాయి. అయితే దేవుడు ఏదైనా చేయమని చెప్పినప్పుడు కష్టమైన విధానంలో నేర్చుకున్నాను వాయిదా వేయకూడదు అని. ముందుగా ఆయన మీ పట్ల మంచిగా ఉంటాడు, తరువాత ఆయనకు విధేయత చూపేంతవరకు వేధిస్తాడు. కొన్నిసార్లు దేవుడు నా మనసులో ఎవరికో ఏదో ఇవ్వమని చెప్తాడు. ఇవ్వకుంటే అది వింటూనే ఉంటాను, వింటూనే ఉంటాను, వింటూనే ఉంటాను. దేవుని నుంచి ఎలా వినాలో తెలుసుకుంటున్నప్పుడు మొదట్లో దేవుని నుంచి ఎలా వినాలన్నది నేర్చుకున్న విధానాల్లో అదొకటి. అది తిరిగి వస్తూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది. కొన్ని నెలల క్రితం చాలా ఏళ్లగా నేను చూడని ఒక అమ్మాయి గుర్తుకొచ్చింది. ఆమె నా మనసులోకి వస్తూనే ఉంది, మాటి మాటికి గుర్తుకొస్తుంది. కాబట్టి అనుకున్నా, ఓకే ఆమెకు ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తాను. ఆమె అంది, ఫోన్ చేసినందుకు సంతోషం, నేను పడిపోయాను, ఎమర్జెన్సీ రూమ్లో ఉన్నాను, 2 రిస్టులు విరిగిపోయాయి. అంటే ఆమెకు ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి ఎంతో మంచి సమయం. అందుకే దేవుడు అవకాశాలను ఇచ్చినప్పుడు మిస్ చేయకండి. ఎందుకంటే ఒకటి తెలుసా, దేవుడు ఆయన చేయాలనుకున్నది చేయడానికి ఎవరో ఒకరిని వెతుకుతాడు.
ఆయన ఓ 1000 మందిని చూడాల్సి వచ్చినా ఆయన వారేం చేయాలనుకుంటాడో వచ్చేసే వారిని వెతుకుతాడు. అయితే ఆయన మీకు అవకాశాన్ని ఇచ్చినప్పుడు దాన్ని వదలాలనుకోకండి. ఓకే, నిర్గమలో ఫరో ప్రజలను వెళ్ళనివ్వడానికి దేవునికి లోబడలేదు. ప్రజలను బయటకు నడిపించే సమయం మోషేకు వచ్చింది. వాళ్ళ బంధకంలో ఎన్నో ఏళ్లుగా ఉన్నారు, 40 కంటే ఎక్కువే. దేవుడు వారి మొరని విని బయటకు తేవడానికి మోషేని పంపించాడు. ఫరో ఆయనకు లోబడలేదు. అందుకే ఐగుప్తు మీదకు 10 తెగుళ్లను పంపాడు దేవుడు. ఆ తెగుళ్ళలో ఒకటి కప్పలు. ఇప్పుడు మీకు కప్పలంటే ఇష్టమైతే బాధ పెట్టాలనుకోను. అయితే పర్సనల్గా నాకు అవంటే ఇష్టం లేదు. ముందుగా అవి జారిపోతూ ఉంటాయి, జారిపోతూ అవి అరుస్తాయి. నాకు అరిచేవంటే ఇష్టం లేదు. అవి ఎగురుతాయి, ఎటువైపుకి ఎగురుతాయో తెలీదు. నాకు అది ఇష్టం లేదు, ఎందుకంటే ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఉంటుంది. అందుకే అవంటే నాకు నచ్చవు. దేవుడు కప్పల తెగులును ఐగుప్తు మీదకు పంపాడు. 8వ అధ్యాయం 1వ వచనం చెబుతుంది, యెహోవా మోషేతో ఇట్లన్ను, నీవు ఫరో వద్దకు వెళ్ళి అతనితో ఇలా చెప్పుమన్ను, యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. నీవు వారిని పోనీయ నొల్లని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరలన్నింటినీ కప్పల చేత బాధించేదని, ఏటిలో కప్పలు విస్తారంగా పుట్టును. అవి నీ ఇంటా నీ పడక గదిలోనికి. ఇప్పుడు అది ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. అవి నీ ఇంట నీ పడక గదిలోనికి, నీ మంచం మీదికి, నీ సేవకుల ఇళ్లలోనికి, నీ జనుల మీదికి, నీ పొయ్యిలలోనికి, నీ పిండి పిసుక తొట్టిలోనికి ఎక్కి వచ్చును. ఆ కప్పలు నీ మీదికి, నీ జనుల మీదికి, నీ సేవకులందరి మీదికి వచ్చును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఊహించుకోండి, మీరు ఇంటికి వెళ్ళి గ్యారేజీలో కారు వెళ్ళగానే క్రంచ్ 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 అని వింటే, కారు డోర్ తీయగానే 3 కప్పలు మీ మీదకు ఎగిరితే, కారు దిగ్గానే ఇంకో 5 మీ మీదకి ఎగిరి పడితే, వాటిని విసిరేయడానికి ట్రై చేస్తుంటే తలుపు దగ్గరకు వచ్చి ఇంటి తలుపుని తీస్తుంటే మరిన్ని కప్పలు అక్కడుంటే, బాత్రూమ్కి వెళ్తే అక్కడ టాయిలెట్లో కప్పలు, ఎటు చూసినా అంతటా కప్పలే. అప్పుడు ఇలా అనుకుంటే మంచం మీదకి వెళ్తానని అక్కడ పక్క నిండా కప్పలుంటే. ఇప్పుడు చూడండి, ఫరో అంత తెలివైనవాడు కాడు. యెహోవా మోషేతో ఇట్లన్న 5వ వచనం, నీవు అహరోన్ను చూచి నీ కర్ర పట్టుకుని ఏటిపాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీద కప్పలను రాజేయమని చెప్పుమనగా అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపినప్పుడు కప్పలు ఎక్కివచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. శకునగండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసెను. ఇప్పుడు ఫరో అంత తెలివైనవాడు కాడని చెప్తాను, ఎందుకంటే ఒకవేళ అతని దేశం నిండా కప్పలుండుంటే అతని శకునగాండ్రు మరిన్ని కప్పలు చేసేలా ఎందుకు చేశాడు? అవునా? సరే, మరిన్ని కప్పలు వచ్చాయి. అందుకు మోషే ఫరోతో, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును, ఈ కప్పల శేషం ఏటిలోనే ఉండునట్లును అవి నీ మీదను నీ ఇళ్లలోనూ ఉండకుండా చంపబడినట్లును నీ కొరకును నీ సేవల కొరకును నీ ప్రజల కొరకును ఎప్పుడు వేడుకొనవలెనో చెప్పమని అడుగ్గా ఏమిటో చెప్తాను. నేను ప్రార్థిస్తే కప్పలు వెళ్ళిపోతాయి, అయితే సమయాన్ని సెట్ చేసే గౌరవం నీకే ఇస్తాను. నేనైతే ఇప్పుడే అనేదాన్ని. అయితే అందుకు ఫరో రేపే అన్ను. తెలివున్నవా ఎవరైనా ఇంకో రాత్రి కప్పలతో పడుకోవాలని అనుకుంటారా? దాని నుంచి బయటపడగలిగితే? రేపే. దేన్ని వాయిదా వేస్తున్నారు? కోపం ఉన్నవారిని క్షమించడానికా? మిమ్మల్ని అవకాశంగా తీసుకునే ఎవరినైనా ఎదుర్కోవడానికా? వాళ్ళని అలా చేయనిస్తూ ఉండి చేయవలసిన పని దేన్నైనా, బీరువా, గ్యారేజ్, బేస్మెంట్, అది ఏదైనా సరే, బరువు తగ్గించడం, బరువు పెరగడం, అప్పల నుంచి బయటపడడం. ఎవరి ఫీలింగ్స్నైనా గాయపరచుంటే వారికి క్షమాపణ చెప్పడాన్ని వాయిదా వేస్తూ ఉన్నారా? ఆ పని రేపు చేస్తానని. డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళడాన్ని. 2 ఏళ్లుగా మీకున్న నొప్పిని గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళే విషయాన్ని అయితే మీరా పన్ని వాయిదా వేస్తున్నారు, నిజంగా అదేమిటో తెలుసుకోవాలని లేనందున. రెగ్యులర్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ను మొదలుపెట్టి క్రమంగా చేయడాన్ని, ప్రార్థనకు ఒక సమయాన్ని సెట్ చేసుకోవడం, అలాగే బైబిల్ స్టడీకి.
రాజ్యపు కార్యాలకు ఇవ్వడానికి ధారాళంగా కొంచెం డబ్బుని పక్కన తీసిపెట్టడాన్ని? ప్రసంగి 11:4 చెప్తుంది, గాలిని గుర్తుపట్టువాడు అన్ని కండిషన్స్ సహాయపడేలా ఉండే వరకు వెయిట్ చేసేవాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. యాంప్లిఫైడ్లో ఆ వచనం నాకు ఇష్టం. మీరు ప్రతి పరిస్థితి మీకు అనుకూలంగా ఉండేంత వరకు వెయిట్ చేస్తే జీవితంలోని ఏరియాలోనూ ఎన్నడూ విత్తలేరు. డబ్బును గురించే చెప్పడం లేదు. ప్రతి ఒక్క విధేయత క్రియ మనం విత్తే ఒక విత్తనమే. కనుక దాన్ని ఎందుకు వాయిదా వేస్తాం అనుకుంటాం, నాకు తెలీదు, రాత్రికి రాత్రి సమస్య మాయమైపోతుంది అనుకుంటాం. మీరు చూడండి, మీరు బాగా అప్పుల్లో ఉంటే మరిన్ని మరిన్ని పనులు క్రెడిట్ మీదే చేస్తూ ఉంటే అది మాయమైపోతుందని అనుకుంటారా? బహుశా దాన్ని చాలా కాలం ఇగ్నోర్ చేస్తే, తెలుసా, విషయాలను ఎక్కువ కాలం ఇగ్నోర్ చేస్తే అవి ఎంత పెద్దగా అవుతాయంటే కూలి మన నెత్తి మీద పడతాయి. 38 ఏళ్ల క్రితం నేను మెమోగ్రామ్కి వెళ్ళాను. అప్పుడు తెలిసింది బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని. అంటే నిజంగా ఇదొక మంచి పాఠం. డాక్టర్ చెప్పారు, మంచిదైంది మీరు రావాల్సిన సమయానికే వచ్చారు అని. ఇంకా అన్నారు, ఈ ట్యూమర్ చాలా చిన్నగా ఉంది, రేడియాలజిస్ట్ దాన్ని కరెక్ట్గా డిటెక్ట్ చేయడంలో గొప్ప పనిచేశారు, అయితే అది చాలా ఫాస్ట్గా పెరిగే క్యాన్సర్ అని, ఒకవేళ దాన్ని అలా వదిలివేస్తే చివరికి చనిపోయేవారు అని. అవును, చివరికి చనిపోయేవారు అని. విషయాలను వదిలివేయడం తెలివైన పని కాదు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, మీరిక్కడ కూర్చుని ఉన్నా లేక ఈ ప్రోగ్రాం టీవీలో చూస్తున్నా, ఓవర్ఫ్లో రూమ్స్లో ఉన్నా, ఒకవేళ దేవుడు మీ మనసులో ఏదో ఉంచాడని తెలిసి దాన్ని వాయిదా వేస్తూ ఉంటే రేపది అంత ఈజీగా ఉండదు. వచ్చేవారం మరింత ఈజీగా అవ్వదు, వచ్చే ఏడాదికి ఈజీగా అవ్వదు. నిజం చెప్పాలంటే మీరు ఎంతగా దాన్ని దాటవేస్తుంటే అదంతా కఠినమవుతుంది. ఎందుకంటే విషయాలను దాటవేస్తున్నప్పుడు మనల్ని వేధిస్తాయి కాదా? ఒకలా ఆత్మికమైన హ్యాంగ్ నెయిల్ పొందడంలా. మీ కాలువేలి మీద ఎప్పుడైనా హ్యాంగ్ నెయిల్ ఉందా? రాత్రుళ్ళు దుప్పట్లో చిక్కుకుంటూ ఉండడం నాకది నిజంగా అసహ్యం. నాకు జాగ్రత్తగా లేచి చూసుకోవాలి దాన్ని. దేవుని విధానంలో పనులు చేసే సమయం ఇది. ఇప్పుడు నేను ఇది వినోదం కనుక అడిగినట్లుండొచ్చు. మీలో ఎంతమంది విషయాలను దాటేస్తున్నారు? వీటిలో ఏది నాకు చెప్పకండి. ఎంతమంది అబద్ధం చెప్తున్నారు? మీ చెయ్యి పైకి ఉండాలి కానీ క్రిందకుంది.
చూడండి, మనం వెనక్కి వెళ్ళి ఎదుర్కొనే విషయాన్ని చూద్దాం. ప్రజలకు మీ మీద అధికారం ఇచ్చి అవకాశాన్ని తీసుకొనివ్వకండి. ప్రేమలో వారిని ఎదుర్కోండి. అయితే వారిని ఎదుర్కొని చెప్పండి, నేను మ్యాన్పులేట్ చేయబడి కంట్రోల్ చేయబడ్డానికి దేవుడు నన్ను సృష్టించలేదు. ఇకపై నిన్ను ఇలా చేయనివ్వను. అవును, వాళ్ళు మిమ్మల్ని భయపెడతారు. మీరంటారు, నేను సంబంధంలో మీతో ఉండగలిగే విధానం మీరు నన్ను కంట్రోల్ చేస్తూనే అంటే బహుశా సంబంధంలో ఉండం. ఆమేన్. నాకు తెలిసి ఇక్కడ ఎవరో ఒకరిని క్షమించవలసిన వారు చాలామంది ఉన్నారని. ఎందుకంటే నేను ఎన్నడూ వేరుగా ఉన్న ఏ చర్చికి వెళ్ళలేదు. నేను పర్సనల్గా చెప్పగలను, ఇది సమయంతో పాటు తెలుసుకున్నాను, దీన్ని పూర్ణ హృదయంతో నమ్ముతాను. ఆత్మికంగా మీరు ఖచ్చితంగా చేయగలిగిన హీనమైన వాటిలో ఒకటి క్షమాపణలేమి ఉండడమే. అది మీ ప్రార్థనా జీవితాన్ని మూసివేస్తుంది. మిమ్మల్ని ఆత్మికంగా గాయపడే ప్రతి ఒక్క విధానంలో గాయపరుస్తుంది. దేవునితో మీ సహవాసాన్ని గాయపరుస్తుంది. మీ శత్రువుని ఫిక్స్ చేయలేదు, బాగు చేయలేదు, మిమ్మల్ని ఎలాంటి మేలు చేయదు. అది చేసేదంతా మీ ఆత్మను విషతుల్యం చేసి గాయపరుస్తుంది. ఇక విశ్వాసము. హెబ్రీ 11:1 నాకెంతో ఆసక్తికరమైన వచనం. ఇది రెండు తప్ప ప్రతి అనువాదంలో ఉంది, చెబుతుంది. ఇప్పుడు విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. మీరెప్పుడైనా ఆశ్చర్యపోయారా ఇప్పుడు అనే పదం ముందు ఎందుకుందో దాని గురించి ఆశ్చర్యపోయి అనుకున్నా. చూడండి, వాక్యానికి అది అవసరం లేదు. ఇలా మొదలు పెట్టవచ్చు, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవంటకు రుజువునై ఉన్నది. అయితే ప్రతి అనువాదం ఇప్పుడుతో మొదలవుతుంది, ఎందుకంటే బహుశా విశ్వాసము ఇప్పుడు ఉండాలి. ఈరోజు విశ్వాసం ఉండడానికి రేపటి వరకు వెయిట్ చేయలేను నేను. నాకు కేవలం విశ్వాసం ఉంటుంది. ఇప్పుడు రేపు నా మేలుకై జరుగుతుందని ఈరోజు విశ్వాసం ఉంటుంది. లేదా నేను గతంలో చేసిన ఏదో తప్పుకి దేవుడు సహాయం చేస్తాడని ఈరోజు విశ్వాసాన్ని ఉంచుకోగలను. అయితే కేవలం విశ్వాసం అనేది ఎప్పుడూ ఇప్పుడే, అది ఇప్పుడు. దాని గురించి ఎప్పుడైనా ఆశ్చర్యపోయారా ఎందుకు ఇప్పుడు అనే ఆ పదం ఉందో? బహుశా అదే అనుకుంటాను, వేరే ఏది అయి ఉండదు. ఎందుకంటే అది దాదాపుగా అంటే వాక్యం ఎటువంటి అర్థం లేకుండా చేయదు ఒకవేళ అది అక్కడ దానికోసం లేకుంటే. విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. యాంప్లిఫైడ్లో ఉంది, చదవడం నాకు ఇష్టం. హెబ్రీ 4వ అధ్యాయం 1 మరియు 7 వచనాల్లో పౌలు చెప్పాడు దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశించడం గురించి. దేవుని విశ్రాంతిలో ఉండడం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఓ my gosh! నేను ఎన్నో ఏళ్ళు చింతించి, భయపడి, వివేచించి అలా వెళ్ళాను. నా గురించి ప్రజలు ఏమనుకున్నారో ఆలోచించి ఆశ్చర్యపోతూ నేను బోధించినప్పుడు ఈ వేర్వేరు విషయాలన్నింటినీ. ఆ దేవునితో ప్రయాణంలోనూ భాగం ఒకటి, మీరు దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశించడం నేర్చుకుంటారు లేదా క్రేజీగా అవుతారు. అంతవరకే ఒత్తిడిని తీసుకోగలరు. ప్రతిదాని గురించి స్వయంగా కేర్ తీసుకోవడానికి ప్రయత్నించే ఒత్తిడిని.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.